చెప్పు చెప్పు, మైకులు చెప్పను, మైకులు చెప్పు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం సీతానాగవరం గ్రామంలో వేంచేసిన శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా జయంతిని పురస్కరించుకుని ఈరోజు న్యూ కేటగిరి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 4000 అడుగుల దూరం లాగి సమయం ఉండగా విరమించుకుంటున్న 50,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేస్తున్నారు. క్లాస్ గట్టిగా చప్పట్లతో. రెండో బహుమతిని జేవిఎల్ బుల్స్ జగ్గూరు సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, డాక్టర్ షేక్ హుసేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం వారి జత 3847 అడుగుల 10 అంగుళాల దూరం లాగి 40 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. క్లాస్ చూడాలి. మూడో బహుమతిని యామిని రామారావు గారు, గౌరవ కొత్తపాలెం సర్పంచ్ గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, పల్నాడు జిల్లా, జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత 3757 అడుగుల 15 అంగుళాల 30 రూపాయల మొత్తాన్ని కైవసం చేస్తున్నారు. క్లాస్ చూడాలి గట్టిగా. నాలుగో బహుమతిని విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా, యామిని రామారావు చౌదరి గారు, సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 3255 అడుగుల 10 అంగుళాల 20 రూపాయల మొత్తానికి క్లాస్ గట్టిగా. బుల్లెట్ 5 సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వద్ద 3250 అడుగుల దూరం లాగి 10,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు.
ఇట్రా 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 బాబాయ్, ఎదరకరా. రైట్. ఓకే ఫ్రెండ్స్, మన రేపు మన ఆరుపల్లి నుంచి ప్రదర్శన ఉంటుందండి. లైవ్ కార్యక్రమం ఉంటుంది మన ఛానల్ నుంచి అండి.